Elite Info Service part time job యొక్క పూర్తి వివరాలు, వర్క్ డీటెయిల్స్. ఇది part time job మాత్రమే. మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ చేసుకోవచ్చు. అయితే మొబైల్లో ఈజీగా ఉంటుంది. ఎవరైనా ఈ జాబ్ చేసుకోవచ్చు. తప్పనిసరిగా కనీస మొబైల్ అయినా ఉండాలి. అయితే చదువుతో సంబంధం లేదు. వేరే జాబ్ చేస్తూ కూడా ఈ జాబ్ చేసుకోవచ్చు. గంట వరకు వర్క్ ఉంటుంది. ఇక్కడ ఎవరికి కాల్స్ చేసి జాయిన్ చేయించవలసిన అవసరం లేదు. టార్గెట్స్ లేవు. క్వశ్చన్కి ఆన్సర్ చేసే విధానం: రోజు క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ మేమే ఇస్తాము. ఆన్సర్ ఎలా చేయాలి అనేది ట్రైనింగ్ మా ట్రైనింగ్ ఇస్తాము. కంపెనీ రూల్స్ ఫాలో అవుతూ ఆన్సర్స్ చేయటం ఉంటుంది. ఒక ఆన్సర్ని పది నిమిషాల్లో చేయటం నేర్పిస్తాము. ఈ కంపెనీ పద్నాలుగు దేశాలలో ఉంది. అక్కడ స్టూడెంట్స్కి వాళ్ళ టెక్స్ట్ బుక్ క్వశ్చన్స్కి, ఎగ్జామ్ క్వశ్చన్కి, హోంవర్క్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తూ ఉంటాం. ఉదయం ఎక్కువ క్వశ్చన్స్ మరియు చిన్న చిన్న క్వశ్చన్స్ వస్తాయి. అయితే ప్రతిరోజు పది ఆన్సర్స్ చేసే అవకాశం ఉంటుంది. ప్రతిరోజు మూడు లేదా నాలుగు గ్యారంటీగా చేయవచ్చు. చిన్న చిన్న క్వశ్చన్స్కి మాత్రమే మనం ఆన్సర్స్ చేస్తాం. మధ్యలో పెద్ద క్వశ్చన్స్ వచ్చినప్పుడు స్కిప్ చేయాలి. ఎన్నైనా సరే స్కిప్ చేయగల. ఒకరోజు ఎక్కువగా ఉండొచ్చు, ఒకరోజు తక్కువగా ఉండొచ్చు. ఒక వారం ఎక్కువగా ఉండొచ్చు, ఒక వారం తక్కువగా కూడా ఉండవచ్చు. అయితే క్వశ్చన్స్ తక్కువగా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేస్తే సరిపోతుంది. ట్రైనింగ్ విని కరెక్ట్గా జాబ్ చేస్తే పర్మనెంట్గా జాబ్ ఉంటుంది. ట్రైనింగ్ లేకుండా లేదా ట్రైనింగ్ వీడియోస్ చూడకుండా తప్పులు చేస్తే ఎక్కువ కాలం జాబ్ ఉండదు. అయితే శాలరీ డీటెయిల్స్: నెలకి ఫిక్స్డ్ శాలరీ లేదు. సుమారుగా పదివేల నుండి పద్దెనిమిది వేల వరకు సంపాదించవచ్చు. ఒక్కో ఆన్సర్కి ఆన్సర్ కరెక్ట్ అయినా తప్పైనా నూట ఐదు రూపాయల నుండి రెండు వందల ఎనభై ఎనభై రూపాయలు వస్తుంది. ఒక నెలలో పదహైదవ తేదీన శాలరీ క్రెడిట్ అవుతుంది. అయితే శాలరీ స్లిప్ మరియు వర్క్ సర్టిఫికేట్ కూడా ఇస్తాము. శాంపిల్ క్వశ్చన్స్కి pay slip and work certificate చూడండి. ట్రైనింగ్ ఆన్లైన్లో ప్రతిరోజు ఉదయం పది పది గంటలకు ట్రైనింగ్ నలభై ఐదు నుంచి యాభై నిమిషాల వరకు ఉంటుంది. అయితే మొత్తం మీరు ఏడు రోజులుగా ఏడు రోజుల్లో పూర్తిగా నేర్చుకుంటారు. లేదా మీరు ముప్పై రోజుల వరకు క్లాస్కు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ క్లాస్కి రాలేకపోతే క్లాస్ రికార్డ్ చేసి వీడియోస్ కూడా పంపించబడతాయి.
మీరు వర్క్ నేర్చుకోవాలి అంటే కనీసం ఐదు రోజులైనా క్లాస్ వినాలి. క్లాస్లో మాత్రమే మేము డౌట్స్ క్లియర్ చేస్తాము. జాబ్ ప్రాసెస్ అండ్ ట్రైనింగ్ కోసం ఫీజు ఫీజు ఉంటుంది. మీకు జాబ్ రాకపోయినా, చేసిన ఆన్సర్స్కి అమౌంట్ రాకపోయినా మీ ఫీజు కంప్లీట్గా రిటర్న్ ఇవ్వబడుతుంది. మరి ఏ ఇతర కారణాల వల్ల మీ డబ్బు వాపస్ ఇవ్వబడదు. గమనించుకోవలసినదిగా కోరుచున్నాము. అదేవిధంగా మా నియమాలు పూర్తి వివరాలు తెలియచేసాము. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. డౌట్స్ అడగడానికైనా లేదా జాయిన్ కావడానికి అయినా elite info service at the Gmail dot కామ్కి mail చేయండి. మీరు వెంటనే వాట్సాప్లో మాత్రమే మెసేజ్ చేయండి. అయితే numbers nine four four one six nine five nine seven four and next number nine five zero two double zero two nine three five. మీకు తెలియజేసిన వారిని కాంటాక్ట్ చే అవ్వండి. జాయిన్ అయ్యే ప్రతి ఒక్కరూ వీడియోలో చేసినవి తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఫీజు ముందుగా మాత్రమే పే చేయాలి. ఒకసారి ఫీజు పే చేసిన తర్వాత రిటర్న్ ఇవ్వబడదు. ట్రైనింగ్ ఇవ్వడం కోసం మరియు జాబ్ ఇవ్వడం కోసం మాత్రమే ఫీజు కడుతున్నామని గుర్తుంచుకోండి. వెంటనే మేము రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తి చేస్తాము. మరుసటి రోజు ఉదయం పది గంటల నుంచి మీకు ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. అయితే ఆదివారం ట్రైనింగ్కి మాత్రమే సెలవు. వర్క్ మరి కానీ వర్క్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత ఎనిమిది రోజుల్లో మీకు కంపెనీ నుండి ఒక మెయిల్ వస్తుంది. ఆ మెయిల్లో మీరు ఎప్పటి నుండి వర్క్ చేయాలో జాయినింగ్ డేట్ వాళ్ళే ఇస్తారు. ఒక్కోసారి ఇచ్చిన డేట్ కంటే జాబ్ ముందుగానే ఇస్తారు. జాయినింగ్ డేట్ రోజు జాబ్ రాకపోతే చెక్ చేసి పూర్తి ఫీజ్ రిటర్న్ ఇస్తాము. ఇంతవరకు అలా ఎవ్వరికి కూడా జరగలేదు. జాబ్ వచ్చిన తర్వాత ట్రైనింగ్ క్లాస్లో ఆన్లైన్లో మాత్రమే ఇస్తాము. దయచేసి మీకు ఇంట్రెస్ట్ లేకపోతే జాయిన్ కావాల్సిన అవసరం లేదు. Thank you.